మనలో చాలామంది జీవితాంతం డబ్బు వెంబడిస్తారు, కానీ వెల్త్ అంటే ఏమిటో మాత్రం ఆగి ఆలోచించరు. మనం వెల్త్ అంటే వెంటనే మనీ, బ్యాంక్ బ్యాలెన్స్, ప్రాపర్టీస్ గురించే ఆలోచిస్తాం కదా. కానీ నిజం చెప్పాలంటే మనీ అనేది వెల్త్లో ఒక భాగం మాత్రమే. వెల్త్ అంటే సంపద ఒక్కటే కాదు, సంపూర్ణత. true wealth అంటే మన జీవితాన్ని కంప్లీట్గా మరియు మీనింగ్ఫుల్గా మార్చే అన్ని ఆస్పెక్ట్స్. నమస్తే, నేను మొన్న ఒక మీటింగ్లో రవికుమార్జీ గారు వెల్త్ గురించి చాలా ప్రాక్టికల్గా చెప్పారు. ఆయన చెప్పిన విషయాల్నే ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. వెల్త్ అంటే ఏమిటి? ఎన్ని రకాల వెల్త్స్ ఉన్నాయి? వాటి వాల్యూ ఏమిటి? వాటిని ఎలా బిల్డ్ చేసుకోవాలి? ఎలా ప్లాన్ అండ్ యాక్షన్ తీసుకోవాలి? లైఫ్లో బ్యాలెన్స్డ్ వెల్త్ ఎలా పొందాలి? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ వెల్త్ని మీరు మెజర్ చేసి ఇంప్రూవ్ చేసే స్థితికి వస్తారు. నంబర్ వన్, వెల్త్ అంటే మనకున్న రిసోర్సెస్ మన జీవితాన్ని సంతోషంగా, ఆరోగ్యంగా, స్థిరంగా, స్వేచ్ఛగా జీవించడానికి సహాయపడతాయి. వెల్త్ అంటే మనీ మాత్రమే కాదు. వెల్త్ అంటే money plus mindset plus relations plus health plus knowledge plus time freedom plus happiness. ఇవన్నీ బ్యాలెన్స్లో ఉన్నప్పుడే true wealth. True wealth అంటే life wealth quality. Number two, wealth types ఎన్ని రకాలు ఉంటాయో చూద్దాము. ఒకటి, ఫైనాన్షియల్ వెల్త్ అంటే money wealth, income, savings, investments, real estate, gold, cash flow. వీటి వల్ల మనకు ఉండే ఉపయోగం ఏమిటి అంటే లైఫ్కి సెక్యూరిటీ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది, ఫ్రీడమ్ ఉంటుంది, ఎన్నో రకాల ఆపర్చునిటీస్ ఉంటాయి. అయితే వీటిని మనం ఎలా పొందాలి? Multiple income streams, investments, real estate assets, business and positive income. కానీ డబ్బు ఒకటే ఉంటే సరిపోదు. మిగతా వెల్త్ లేకపోతే అదే డబ్బు ఒత్తిడిగా మారుతుంది. రెండవది ఫిజికల్ వెల్త్. ఫిజికల్ వెల్త్ అంటే మన శరీరం, శక్తి, ఆరోగ్యం, స్టామినా. ఫిజికల్ వెల్త్ వల్ల మనకు ఏం ఉపయోగం అంటే వర్క్ కెపాసిటీ పెరుగుతుంది, దానివల్ల ప్రొడ్యూటివిటీ పెరుగుతుంది, లాంగ్విటీ ఉంటుంది, మెడికల్ స్ట్రెస్ తగ్గుతుంది. ఫిజికల్ హెల్త్ని ఎలా పొందాలి? డైలీ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా, ఫుడ్ డిసిప్లైన్ ఉండడం ద్వారా, శరీరానికి కావలసినంత నిద్రపోవడం ద్వారా, స్ట్రెస్ మేనేజ్మెంట్ చేయడం ద్వారా ఫిజికల్ హెల్త్ని పొందుతాము. Number three, mental or emotional wealth అంటే peace mindset, confidence, emotional control.
Mental or emotional wealth వలన మనకు ఏమి ఉపయోగం? డెసిషన్స్ బెటర్గా తీసుకుంటాము, రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతాయి, లీడర్షిప్ ఇంప్రూవ్ అవుతుంది. కానీ ఇది ఎలా బిల్డ్ చేయాలి? ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం భౌతికంగా ఏమి సాధించాలని అనుకున్నా కూడా ముందుగా మనం మనసు గెలవాలి. అంటే మనసు మీద కంట్రోల్ తెచ్చుకోగలగాలి. అలా మనం మనసుని కంట్రోల్ చేసుకొని ఎమోషనల్ హెల్త్ని డెవలప్ చేసుకోవాలి అంటే మెడిటేషన్ చేయాలి, బుక్స్ చదువుకోవాలి, పాజిటివ్ పీపుల్తో గడపాలి, అవసరమైతే శిక్షణ తీసుకోవాలి. బయట ప్రపంచాన్ని గెలవాలంటే ముందు మనసును గెలవాలి. ఇది మాటల విషయం కాదు, ఇది నిజమైన జీవిత అనుభవం. నాలుగు నాలుగవది రిలేషన్షిప్ వెల్త్. రిలేషన్షిప్ వెల్త్ అంటే ఏమిటి? రిలేషన్షిప్ వెల్త్ అంటే family, friends, business, network. Relationship wealth అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? మన శరీరం, మనసు, జీవితం అన్నింటికీ సపోర్ట్ సిస్టమ్ అవుతుంది. హ్యాపీనెస్ మల్టిప్లై చేయడానికి ఉపయోగపడుతుంది. ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. రిలేషన్షిప్ వెల్త్ ఎలా బిల్డ్ చేయాలి? ఎదుటివారిని కేర్ అండ్ రెస్పెక్ట్ చేయడం ద్వారా డెవలప్ అవుతుంది. కమ్యూనికేషన్ బాగా చేయడం ద్వారా డెవలప్ అవుతుంది. ట్రస్ట్ని బిల్డ్ చేసుకోవడం ద్వారా డెవలప్ అవుతుంది. టైంని ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా డెవలప్ అవుతుంది. ఇదే రిలేషన్షిప్ వెల్త్ అసలు బలం. ఐదు ఇంకోటి టైం వెల్త్, ఫ్రీడమ్ వెల్త్. ఈ టైం వెల్త్ గురించి చాలామంది విని ఉండరు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ దీని గురించి ప్రత్యేకంగా పట్టించుకొని తెలుసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. ఈరోజు మీరు టైంని ఉపయోగిస్తున్నారా, లేదా టైం మిమ్మల్ని ఉపయోగిస్తున్నదా? టైం వెల్త్ అంటే ఏమిటి? టైం వెల్త్ అంటే వర్క్ చేసేవాళ్ళం, కానీ టైంతో వర్క్ చేయగలగటమే వెల్త్. టైం వెల్త్ వల్ల ఏమిటి ఉపయోగం? టైం వెల్త్ ఉంటే టైం ఫ్రీడమ్ ఉంటుంది. టైం వెల్త్ ఉంటే క్రియేటివ్ గ్రోత్ ఉంటుంది. టైం వెల్త్ ఉంటే లైఫ్ బ్యాలెన్స్గా ఉంటుంది. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ టైం పోతే తిరిగి రాదు. అయితే ముఖ్యమైన ప్రశ్న, మరి టైం వెల్త్ ఎలా పొందాలి అంటే టైం మేనేజ్మెంట్ తెలిస్తే, దానిని మేనేజ్ చేయగలిగితే టైం వెల్త్ పొందగలం. పాసివ్ ఇన్కమ్ని బిల్డ్ చేస్తే టైం వెల్త్ పొందగలం. డెలిగేషన్ సిస్టమ్ని అలవాటు చేసుకుంటే టైం వెల్త్ పొందగలం. డెలిగేషన్ అంటే ప్రతి పని మనమే చేయడం కాదు, సరైన వ్యక్తికి సరైన పని అప్పగించడం. సిస్టమ్స్ మెయింటైన్ చేస్తే పొందగలం. సిస్టమ్స్ అంటే మనం లేకపోయినా పని జరిగే విధానం.
ఆరు, next knowledge wealth. Knowledge wealth అంటే skills, education, expertise. Knowledge wealth వలన ఉపయోగం కోసం ఏమిటంటే ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఇన్ఫ్లుయెన్స్ ఎక్స్పాండ్స్ అవుతుంది. నాలెడ్జ్ వెల్త్ని ఎలా బిల్డ్ చేయాలి? లర్నింగ్ మైండ్ సెట్ ఉండాలి. కోర్సెస్, బుక్స్ ద్వారా నేర్చుకోవాలి. మెంటర్ ద్వారా నేర్చుకోవాలి. నేర్చుకున్నది ప్రాక్టీస్ చేయడం ద్వారా నేర్చుకోవాలి. ఏడవది స్పిరిచువల్ వెల్త్. స్పిరిచువల్ వెల్త్ బయటకు కనిపించని అపురూపమైన సంపద. మీకు మాత్రమే తెలుస్తుంది ఈ సంపద విలువ. అందరూ బయటకు కనిపించే సంపదను మాత్రమే చూడగలరు. బయటకు కనిపించే సంపద రావడానికి ముఖ్య కారణమైన ఈ స్పిరిచువల్ వెల్త్. స్పిరిచువల్ అంటే ముక్కు మూసుకొని జపం చేయటం అనుకుంటారు, లేదా కళ్ళు మూసుకొని ధ్యానం చేయటం అనుకుంటారు, లేదా పనికిరాని విషయం అనే అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. స్పిరిచువల్ వెల్త్ అంటే మతం కాదు, జీవితం పట్ల స్పష్టత. కానీ ప్రతి వ్యక్తి తను సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ చేయవలసిన పని ఇదే, స్పిరిచువల్ వెల్త్ని సంపాదించడం. స్పిరిచువల్ వెల్త్ సంపాదనతో మొత్తం జీవితాన్ని మార్చుకోవచ్చు. స్పిరిచువల్ వెల్త్ ఏమిటంటే పర్పస్, వాల్యూస్, గ్రాటిట్యూడ్. వీటి వలన ఏమి ఉపయోగాలు వస్తాయి? Inner peace, meaningful life, ego dissolves. ఇది ఎందుకు అనే ప్రశ్న మీకు రావచ్చు. కానీ ఇవి పొంది విజయం సాధించిన వారికి తెలుసు దీని యొక్క విలువ. మీరు ప్రయత్నం చేయండి, సాధన చేయండి, సంపాదించండి, మీ విజయాన్ని సాధించండి. మరి వీటిని ఎలా పొందాలి అని అనుకుంటున్నారా? సెల్ఫ్ అవేర్నెస్, మిమ్మల్ని మీరు గుర్తించండి. మీరు ఏమిటి, మీ బలం ఏంటి, మీ బలహీనతలు ఏమిటి అనేది తెలుసుకోండి. మీ దగ్గర ఏముందో దానికి కృతజ్ఞతలు తెలుపండి. మీ దగ్గర లేని దానిని పొందడానికి దానికి ప్రేమను ఇవ్వండి. మెడిటేషన్ చేయండి. రిఫ్లెక్షన్ ద్వారా మిమ్మల్ని మీరు చూసుకోండి. ఇతరులకు సేవ చేయండి. Why wealth is important? అందులో ఎన్ని రకాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకున్నారు. ఇప్పుడు వెల్త్ ఎందుకు ముఖ్యము? మనీ ఉంటే గుడ్ లైఫ్ సాధ్యం, కానీ మిగతా వెల్త్ లేకపోతే కంప్లీట్ లైఫ్ కాదు. Money plus health plus relationships plus peace plus knowledge equal life success. Wealthy అవడం లక్ష్యం కాదు, వెల్దీగా జీవించడం నేర్చుకోవడమే అసలు విజయం. వెల్త్ అంటే ఏమిటో తెలిసింది, కానీ దాన్ని ప్రాక్టికల్లీ బిల్డ్ చేయడం ఎలా? అదే మన నెక్స్ట్ వీడియో. తర్వాత వీడియో మీకు రావటానికి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందరూ మీలాగే వెల్దీగా అవ్వటానికి అందరికీ షేర్ చేయండి. మీరు వెల్త్ని సంపాదించటం మొదలు పెట్టలేదు. ఈ వీడియో చూసిన క్షణం నుంచే మీ షేరింగ్తోనే మీ స్పిరిచువల్ వెల్త్ స్టార్ట్ అవుతుంది.